హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఏంటి ఎప్పుడూ లేనిది ఈ vlogతో వచ్చాను అనుకుంటున్నారా? ఏమీ లేదండి, సరదాగా మీతో షేర్ చేసుకుందామని వీడియో అయితే చేశాను. సో ఏంటి బ్యాగ్స్ అంటే, ఇప్పుడు మనకి మహాకుంభమేళా జరుగుతుంది కదా, సో అక్కడికైతే మా ప్రయాణం ఇప్పుడు. అందుకే ఈ vlog సరదాగా తెద్దామని తీశాను. సో ఇక్కడైతే మేము రైల్వే స్టేషన్కి అయితే చేరుకున్నాము. మేము వెళ్ళేది విశాఖపట్నం నుంచి కాబట్టి ఇక్కడ మేము ఫ్యామిలీ అందరం కలిసి అయితే ప్రయాగ్రాజ్ బయలుదేరాము. సో ప్రయాగ్రాజ్ నుంచి అయోధ్య, అయోధ్య టు కాశీ అంటే మొత్తం టూర్ అనమాట. సో అయితే ఇక్కడ మహాకుంభమేళాకి స్పెషల్ ట్రైన్స్ అయితే మన గవర్నమెంట్ వేసింది. సో జనవరి 16th నుంచి అయితే విశాఖపట్నం నుంచి అయితే స్పెషల్ ట్రైన్స్ అయితే స్టార్ట్ అయ్యాయి.
సో మేము ఫస్ట్ అనుకున్న ప్లాన్ అయితే వేరు.
ఫస్ట్ రిజర్వేషన్ చేసుకునేటప్పుడు మనకు డైరెక్ట్ ట్రైన్స్ అయితే ప్రయాగ్రాజ్కి లేవు. మనం రాయపూర్ వెళ్ళి అక్కడ నుంచి వెళ్ళాలి. కానీ అది మళ్ళీ క్యాన్సిల్ చేసుకొని మేము ప్రయాగ్రాజ్కి డైరెక్ట్ ట్రైన్కి అయితే రిజర్వేషన్ చేసుకున్నాం అనమాట. సో ట్రైన్ వచ్చే టైం అయిపోయింది, ట్రైన్ అయితే వచ్చేసింది. మా సీట్స్ అయితే A3లో వచ్చాయి. సో ఇక్కడ నుంచి అయితే journey స్టార్ట్ అయ్యింది. సీట్స్లో అయితే కూర్చున్నాం. సీట్స్ అయితే అంతగా బాగాలేవు, మనకి నార్మల్ ట్రైన్లో ఒకలా ఉంటాయి, స్పెషల్ ట్రైన్ అనేసరికి అంతగా అయితే బాగాలేవు. కానీ ఓకే, అంటే మనకి డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు కదా, ఎక్కడ దిగి మళ్ళీ స్టాప్ చేసి వెళ్ళవలసిన పని లేకుండా ఇక్కడ విశాఖపట్నంలో బయలుదేరితే నెక్స్ట్ డే ఈవినింగ్ అంతా మనం ప్రయాగ్రాజ్ చేరుకుంటాము. ఏంటి బ్యాగ్ అనుకుంటున్నారా? సో ఈ బ్యాగ్ ఫుల్గా తినే ఐటమ్సే. ఆల్రెడీ నైట్కి ఫుడ్ తయారు చేసుకున్నాం, అలాగే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా తయారు చేసుకున్నాం. ఇక్కడ నా అవతారం చూసి మా హస్బెండ్ అయితే నవ్వుతున్నారు. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే మేము ఇక్కడ పెరుగు గారెలు అయితే చేసుకొని తీసుకెళ్ళాము. చలి అయితే విపరీతంగా ఉంది. సో అయితే చలిలో journey కూడా బాగుంటుంది, హ్యాపీగా అయితే ఎంజాయ్ చేసాము. అయితే ఈ ట్రైన్ 8:30కి చేరవలసింది ప్రయాగ్రాజ్కి, బట్ లేట్గా అయితే నడుస్తుంది. చూసారా ఇక్కడ ఇవన్నీ కూడా మా అమ్మ ఇంటి దగ్గర నుంచి చేసేది తీసుకొచ్చింది ట్రైన్ మీదకి. నాకు ట్రైన్ మీద హ్యాపీనెస్ ఏంటంటే ఫుల్గా తినేసి హ్యాపీగా పడుకోవచ్చు. సో నాకు ట్రైన్ journey అంటే అందుకే ఇష్టము. అయితే 8:30కి చేరవలసిన ట్రైన్ ఇక్కడ 11:30కి అయితే చేరింది. సో ట్రైన్ అయితే చాలా చాలా లేట్గా నడిచింది. మేము దిగేసరికి 11:30 అయింది. అయితే ప్రయాగ్రాజ్లో 5 రైల్వే స్టేషన్స్ ఉన్నాయి. మేము దిగేది ప్రయాగ్రాజ్ జంక్షన్. ఇక్కడ దిగాక చూస్తే ఇది పగల రాత్రి అనేది తెలియనంతగా జనం ఉన్నారు. సో ఫుల్గా ఉన్నారు, చలి కూడా అలాగే ఉంది. ఎవరైనా ప్రయాగ్రాజ్ వెళ్ళాలి అనుకునే వాళ్ళు ఇక్కడే దిగాలి, ఎందుకంటే ఇక్కడ నుంచి ట్రైన్ అయితే బీహార్ వెళ్ళిపోతుంది. ఇక్కడ ప్రయాగ్రాజ్ జంక్షన్లో దిగినట్లయితే మనకి సంగం దగ్గరలో వస్తుందంట. సో అందుకని ఇక్కడ చాలామంది ప్రయాగ్రాజ్ వచ్చే వాళ్ళందరూ కూడా ఇక్కడే దిగిపోయారు. చుట్టూ చూస్తే ఎంత జనం ఉన్నారో తెలియదు. అయితే సెక్యూరిటీ కూడా ఫుల్గా ఉంది.
చూసారు కదా, మొత్తం లైట్స్తో చాలా చాలా అయితే బాగుంది. నెక్స్ట్ అలాగే రైల్వే స్టేషన్ పక్కనే టెంట్స్ కూడా వేశారు. ఎవరైనా నైట్ అక్కడ స్టే చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. చేయాలనుకుంటే చేయొచ్చు. సో అలాగా అన్ని దగ్గరలో టెంట్స్ వేశారు. సెక్యూరిటీ కూడా ఫుల్గా ఉంది. నేను జడిసినంతగా అయితే ఏం లేదు, బాగుంది అనిపించింది. సో మేమైతే మాకు రావాల్సిన వెహికల్ కోసం ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. మేము ఇక్కడ నుంచి రూమ్కి చేరేసరికి అయితే 2 అయ్యింది. సో అక్కడ నుంచి రేపు మార్నింగ్ journey స్టార్ట్ అవుతుంది. సో మా journey ఎలా ఉంటుంది ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేసి సపోర్ట్ చేయండి. Thank you so much. Bye.